తిరుపతిలో ఓపెన్ చేసినట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా వీళ్ళ అవుట్లెట్స్ ఓపెన్ అవ్వాలి, సక్సెస్ఫుల్ గా రన్ అవ్వాలి. ప్రజలకి మంచి రుచికరమైన చేపల పులుసు ఇవ్వటమే కాకుండా వీళ్ళకి గల్లా నిండా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you madam.
క్లాసుకైనా మాసుకైనా నచ్చేది చేపల పులుసు. సో అందరూ వచ్చి టేస్ట్ చూడండి, ఎంజాయ్ చేయండి. ఆల్ the best అండి.
Thank you, thank you madam, thank you.
R P Kirik R P. So ఆయనలాగే ఆయన చేపల పులుసు కూడా చాలా కిరాక్ గా ఉంటుంది, టేస్టీ టేస్టీగా.
మా వాడిపోయిన రోజా, మా సిగ్గులేని రోజా, డబ్బుల కోసం కకృతి పడే రోజా, ఎంతటికైనా దిగజారిపోయే నగిరి రోజా గురించి.
ఈ రోజు ఇంత హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాను నా భార్య పిల్లలతో అంటే మేడం మీరు పెట్టిన భిక్ష మేడం నాకు. నిజం చెప్తున్నా మేడం, నాకు మా అమ్మ ప్రాణం పోస్తే, నా భార్య పునర్జన్మిస్తే అమ్మ నాకు మా అమ్మ కన్నా ఎక్కువ.
మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.